హాయ్ అండి అందరికీ. ఈరోజు మన వీడియోలో వంకాయ కొత్తిమీర కూర చేసి చూపెడతా ఎలా చేయాలో. ఈ ఎప్పుడు మెంతాకు వంకాయ కాంబినేషన్ కదా, ఈసారి కొత్తిమీర వంకాయ చేసి చూపెడతా. కొత్తిమీర అంతా ఒలిసి కడిగి శుభ్రం చేసి పెట్టిన ప్లేట్లో ఇప్పుడు వంకాయలు కట్ చేసుకుందాం. ఇప్పుడు వంకాయలు కట్ చేసుకుందాం. ఈ కర్రీ ఎక్కుతాయి కదా, సాల్ట్ వేసుకుందాం. కొద్దిగా సాల్ట్ వేసుకుంటే నల్లగా కాకుండా ఉంటాయి అన్నమాట. పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే బాగా తినేదానికి బాగుంటాయి అన్నమాట. తొందరగా మగ్గిపోతాయి కదా తాలింపులు అయితే. కొత్తిమీర అంతా శుభ్రం చేసుకున్నాం, వంకాయలన్నీ కట్ చేసి శుభ్రం చేసుకున్నాం కదా. ఈ ఉప్పు నీళ్ళల్లో వేసుకొని ఇప్పుడు పొయ్యి మంట వేసుకొని కూర ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు పొయ్యి మంట వేసుకున్నాం కదా, బాండిలు పెట్టుకుందాం. ఇప్పుడు బాండిలు వేడైంది కదా, ఆయిల్ వేసుకుందాం. సరిపోద్ది ఆయిల్. కొద్ది పచ్చెనపప్పు వేసుకుందాం, నాలుగు గింజలు. ఇగో మినపప్పు నాలుగు గింజలు, కొద్దిగా ఆవాలు, కొద్ది జీలకర్ర, ఇదిగో ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాం. ఇదిగో పెద్ద రెండు ఉల్లిపాయలు, పెద్ద సైజు రెండు ఉల్లిపాయలు వేసుకుందాం. ఎండుమిర్చి వేసుకుందాం, కొద్దిగా పచ్చికరివేపాకు కలుపుకుందాం. బాగా దోరగా వేగనిద్దాం. అర స్పూన్ పసుపు వేసుకుందాం. పసుపు వేసి ఇట్లా కలుపుకొని పచ్చివాసన పోయేదాకా. ఇప్పుడు వంకాయలు వేసుకుందాం. కట్ చేసుకున్నాం కదా, ఏవో వంకాయలు వేసుకుందాం. కలుపుకుందాం ఇట్లా కింది పై పై కింది కలుపుకుంటే తొందరగా మగ్గిపోతాయి. సాల్ట్ వేసుకుందాం, రెండు స్పూన్లు వేసుకుందాం, సరిపోతుంది. సాలకుంటే మళ్ళీ వేసుకుందాం. మూత ఆ పెద్ద మూత ఇట్లా కలుపుకొని సాల్ట్ వేసినాం కదా, ఇట్లా కలుపుకొని మీడియం మంటలో మగ్గనిద్దాం మూత పెట్టుకొని. ఇప్పుడు చూద్దాం మూత తీసి. ఇక ఒక పావు భాగం మగ్గినాయి కదా, ఇప్పుడు కారం వేసుకుందాం. అంతా కారం వేసుకుందాం సరిపోయేంత. ఈ రెండు స్పూన్లు రెండున్నర స్పూన్ వేసుకుందాం సరిపోతుంది.
పెట్టుకుందాం. కారం ఉప్పు అంత పడుతుంది ముక్కలకు. ఇక కారం ఉప్పు వేసినాక బాగా మగ్గినాయి కదా. ఇక నాలుగు టమాటాలు మిక్సీ పట్టుకున్నా, జ్యూస్ బాగుంటుందని పోసుకున్నా, గుజ్జుగుంటుందని కూర. ఇంకా కొన్ని నీళ్లు కూడా పోసుకుందాం, ఉడకాలి కదా ముక్కలు, సరిపోతాయి. ఆ ముక్కలు ఉడికేటాలక ఈ గుజ్జుగా సరిపోతుంది అనమాట. మూత పెట్టాం. ఇదిగో సూపర్ ఉడుకుతుంది చూడు, బ్రహ్మాండంగా ఉంటుంది ఈ కూర. ముక్క కూడా ఉడికింది. ఇప్పుడు ఇది వేసేసుకుందాం, కొత్తిమీర వేసుకుందాం. ఇట్లా పచ్చడి కూడా చేసుకోవచ్చు, కారం కూడా చేసుకోవచ్చు, ఇట్లా కూర కూడా చేసుకోవచ్చు. కొత్తిమీర ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. ఇదిగో రెండు స్పూన్ల కొబ్బరి పొడి వేసుకుందాం, బాగుంటుంది అనమాట. ఇక రెండు స్పూన్ల ధనియాల పొడి. ఇంతే దీంట్లోకి మసాలా. కొత్తిమీర వేసుకున్నాం కదా, బాగా కలుపుకొని మూత పెట్టుకున్నాం. రెండు నిమిషాలు ఉన్నాక దించేసుకున్నాం. ఇదిగో కొత్తిమీర వంకాయ కూర రెడీ. పులుసు ఎక్కువగా ఉంటే అన్నంలోకి బాగుంటుంది అనమాట. టమాటాలు నాలుగు వేసిందానా సరిపోతుంది పులుపు. దించేసుకుందాం. లేకైనా దోశ లేకైనా రొట్టె లేకైనా దేంట్లోకైనా బాగుంటుంది, అన్నం లేకైనా సూపర్గా ఉంటుంది అన్నమాట. మా కొత్తిమీర మా వంకాయ కూర మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి.